అందరికీ నమస్కారం. ఈరోజు పంచాంగం శ్రీ విశ్వవసునామ సంవత్సరం వైశాఖ మాసం వసంత ఋతువు ఉత్తరాయణం సోమవారం ఐదో తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు తిథి శుక్ల అష్టమి మధ్యాహ్నం పదకొండు యాభై తొమ్మిది వరకు, తదుపరి నవమి. నక్షత్రం ఆశ్లేష సాయంత్రం ఆరు రెండు వరకు, తదుపరి మఖ. యోగం వృద్ధి రాత్రి రెండు పన్నెండు వరకు, తదుపరి ధ్రువం. కరణం భవ పగలు ఒకటి యాభై ఆరు వరకు, తదుపరి కౌలవ. శుభ సమయములు ఏమీ లేవు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు ఇరవై నాలుగు నుండి ఒకటి పన్నెండు వరకు, మధ్యాహ్నం రెండు నలభై ఆరు నుండి మూడు ముప్పై నాలుగు వరకు. నేటి విశిష్టత: కాళికాదేవి దశ అవతారాలలో ఒకరైన బగళాముఖీదేవి జయంతి. మంచి మాట: వివేకులు మాట్లాడతారు, మూర్ఖులు వాదిస్తారు. ఈరోజు ప్రశ్న: నారదుని వీణ పేరేమిటి? సమాధానం కామెంట్స్లో తెలపండి. నిన్నటి ప్రశ్నకు సమాధానం విశ్రవసుడు. నేటి రాశి ఫలాలు. ముందుగా మేషం. వృత్తి ఉద్యోగములలో సంతృప్తికర వాతావరణం ఉంటుంది. వృషభం. ఆకంఠములు కలిగిన సమయస్ఫూర్తితో పనులు పూర్తి చేయగలుగుతారు. మిథునం. ఆదాయ వ్యవహారములు మరింత పుంజుకుంటాయి. కర్కాటకం. నూతన పరిచయాలు భవిష్యత్తుకు ఉపయోగపడతాయి. సింహం. ధన వ్యవహారాలు సజావుగా సాగుతాయి. కన్య. దీర్ఘకాలిక రుణాల నుండి కొంత ఊరట చెందుతారు. తుల. ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా ఉండాలి. వృశ్చికం. చేపట్టిన పనులు సకాలంలో పూర్తవుతాయి. ధనస్సు. ఉద్యోగమున పురోగతి కలుగుతుంది. మకరం. చేయని పనికి ఇతరుల నుండి విమర్శలు ఎదురవుతాయి. కుంభం. గృహమున వివాహ శుభకార్య ప్రయత్నములు ఫలిస్తాయి. మీనం. ఆదాయం ఆశించిన విధంగా ఉంటుంది. ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకునే వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి శాస్త్రోక్తంగా వేద పండితుల మంత్రోచ్చారణతో వేదాశీర్వచనం అందించబడును.
భవతి శతాయ పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. సర్వేషాం ఆస్తిక మహాజనానాం తత్తద్గోత్రాణాం తత్తన్నామధేయానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిర్భూయాత్ భవంతో మహాంతో అనుగృహ్ణంతో.
తథాస్తు.
సర్వేషాం ఆస్తిక మహాజనానాం సాగ్ర శతవిరజ పర్యంతో సుఖేన జీవన సిద్ధిర్భూయాత్ భవంతో మహాంతో అనుగృహ్ణంతో.
తథాస్తు.
సర్వేషాం ఆస్తిక మహాజనానాం చ జాతకరీత్యా గోచారరీత్యా ఏ ఏ గ్రహాః అరిష్టస్థానేషు స్థితాః తైస్తైః క్రియమాణ కరిష్యమాణ సూచిత భావిత ఆగామి వర్తమాన వర్తిష్యమాణ దుష్టారిష్ట పరిహార ద్వారా సతతం శుభఫలావాప్తిర్భూయాత్ భవంతో మహాంతో అనుగృహ్ణంతో.
తథాస్తు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో పెట్టుకుంటే తర్వాతి వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.